దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన Jesus Christ వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిరోజు మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన వాక్యము నిర్గమకాండము 15వ అధ్యాయము 22వ వచనము నేను చదువుతాను. మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లను త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగవలెనని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొర్రపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. హల్లెలూయా. విన్నారు కదండి దేవుని వాక్యము. నేటి దినాన మన వాక్యము మారా చేదైన నీళ్లను మధురములాయెను. హల్లెలూయా. మోషే ఇశ్రాయేలు ప్రజలు నడిపించినప్పుడు వారు ఎర్ర సముద్రం పాయలైన తర్వాత సముద్రం మీద నుంచి దేవుడు ఎర్ర సముద్రమును 2 పాయలు చేశారు. అందులో మేము నడిచామనొక ఆనందముతో వారు 3 దినాలు అన్నపానాలు వారికి తెలియలేదు. ఆ సంతోషంలో తెలియక వారు అలా నడుచుకుంటూ ఆ సంతోషంలో గంతులు వేస్తూ వెళ్ళి 3 రోజులైన తర్వాత వారు షూరు అరణ్యానికి చేరారు. చేరిన తర్వాత అక్కడ వారికి దాహం కలిగింది. దాహం అని అప్పుడు వారికి తెలిసింది. వెంటనే అక్కడ నీళ్లున్నాయి, నీళ్లు తాగుదాం అనుకునేటప్పటికి అవి చాలా చేదు. నోట్లో ఆ నీళ్ళు ఇలా వేసేసరికి చాలా చేదు. ఏంటి ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు మాకు ఏంటి మా పరిస్థితి ఏంటని మరలా మొదటికే వచ్చారు. వారు మోషే మీద సనుగుతూ ఉన్నారు. అంత అద్భుతం చేసిన దేవుడు నీళ్ళు ఇవ్వలేడా? ఎర్ర సముద్రాన్ని పాయలంటే మాటల, సముద్రం నీరును ఇలా గోడలుగా నిలబెట్టి దాంట్లోంచి తన ప్రజలను నడిపించారు. నీళ్లను నిలబెట్టడమే కాదు, సముద్రాన్ని 2 పాయలు చేసి నీళ్లు నిలబెట్టి ఆ నీటిలో ఆ యొక్క త్రోవలో వారు వెళితే ఆ నీరు అడుగు భాగం అంతా కూడా బురదగా ఉంటుంది. అందులో వాళ్ళు కాళ్ళు తీసి కాళ్ళు వెయ్యలేరని ఆయన తూర్పు గాలి చేత విసిరింపచేసి అది ఆరిన నేలగా మార్చేశారు. హల్లెలూయా. అప్పుడు వారు వడివడిగా వడివడిగా నడవటానికి, వారు అడుగు పడవటానికి అవకాశము దొరికింది.
లేకపోతే ఆ నీళ్లు అడుగు భాగం అంతా బురదగా ఉంటుంది, అడుగు వేస్తే కూరుకుపోతూ ఉంటుంది. అది కూడా వారికి తెలియకుండా అంత అద్భుత కార్యము జరిగించిన దేవుడు నీళ్లు తాగడానికి ఇవ్వలేరా? వాళ్ళు మరలా మోషే మీద సనగ్గా మోషే మరలా మొరపెట్టాడట దేవునికి, ప్రభువా ప్రజలకు నీరు లేదు, ఇదిగో ఇక్కడ ఈ నీరు ఉంది కానీ ఇది చేదు, ఇది తాగలేకపోతున్నారు, ఏంటి ప్రభువా అని అడిగితే వెంటనే ఆయన చెట్టుని చూపించి దాని కొమ్మ అందులో వేయమన్నప్పుడు ఆ యొక్క చెట్టు అందులో వేసిన తర్వాత నీళ్లు వెంటనే మధురముగా మారిపోయాయి. హల్లెలూయా. చేదు అంతా కూడా పోయింది. ఆ నీళ్లు ఆ చేదునంతటినీ కూడా ఆ చెట్టు లాక్కుంది, ఆ కొమ్మ లాగి అది మధురముగా మార్చింది. అంటే చెట్టులో ఏమైనా మహిమ ఉందా? లేదు లేదు. మరి చెట్టు వేయగానే నీళ్ళు ఎందుకు మారిపోయాయి? హల్లెలూయా. ఆ చెట్టు ప్రభు అయిన Jesus Christ వారికి సాదృశ్యంగా ఉంది. Jesus Christ వారు ఆ యొక్క నీళ్లలోనికి ఎప్పుడైతే దిగారో, అంటే మనకి అక్కడ వాక్యంలో వ్రాయబడలేదు, చిగురు అనగా Jesus Christ వారు, ఆయనకి మరొక పేరు చిగురు అని. కనుక ఆ యొక్క చెట్టు ఈ నేటి దినాల్లో ఆ నీరు మన హృదయానికి జీవజలాలు మనం చెప్పుకున్నాం గతంలో దేవుని వాక్యాన్ని, ఆ యొక్క హృదయానికి సాదృశ్యంగా ఉంది. ఆ యొక్క హృదయం అనే చేదు అనుభవాలతో ఉన్న ఆ హృదయంలోనికి చెట్టు అనే Jesus Christ వారు వస్తే అది మధురమైపోతుంది. హల్లెలూయా. ఇది ఆధ్యాత్మిక మర్మము. కానీ వీళ్ళ యొక్క విశ్వాసాన్ని చూడండి. అయ్యో దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశారే, మనం మోషే మీద ఎలాగ సనుగుతాం, మనం మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం, దేవుడు మనకి ద్వారాలు తెరుస్తారు అని ఒక్కరికి దేవుని యందు విశ్వాసం లేదు. అంత జనాంగంలో ఎన్ని అద్భుతాలు అండి. ఆకాశం నుండి పూరేళ్లు కురిచాయి, మన్నా కురిసింది, ఎన్ని అద్భుతాలు. అవన్నీ కూడా మర్చిపోయేవాళ్ళు వారు. ఆ దినానికే అవన్నీ కూడా మర్చిపోయారు. అవి విన్నా ఇక్కడ యెరికో పట్టణంలో ఉన్న రాహాబుకు విశ్వాసం వచ్చింది. ఈ అద్భుతాలన్నీ ఆమె చూడలేదు, కానీ ఆమె విన్నది. ప్రభు చిత్తమైతే రాహాబు గురించి మనం తర్వాత ఎప్పుడైనా ధ్యానిద్దాం. కానీ విన్న ఆమెకు విశ్వాసం వచ్చింది. కళ్ళారా చూసి అనుభవించిన వీరికి విశ్వాసం లేదు. మరలా మొదటికే వచ్చారు మోషే మీద సనగటం. సనుగుతా ఉన్నప్పుడు మోషే ఏం చేస్తాడు? మోషేకి తెలిసిందల్లా ఒకటే, దేవునికి ప్రార్థన చేయటం. హల్లెలూయా. ప్రార్థనాపరుడు ఎప్పుడు ఏ విషయంలో వనకడు, బెనకడు, జంకడు, భయపడడు. అంత దేవుని మీద ఆనుకుంటాడు.
అతనికి తెలిసిందల్లా ఒకటే, దేవుని వైపు చూడడం, దేవునికి మొర్ర పెట్టడం. అతను మొర్ర పెడితే ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు, ఇదిగో చెట్టు ఉంది అక్కడ వెయ్యి ఆ చెట్టుని ఆ నీటిలో అని చెప్పగానే ఆ చెట్టుని తీసుకువెళ్ళి ఆ నీటిలో వేయగానే ఆ నీళ్ళంతా కూడా మధురములు అయిపోయాయి. ఆ నీళ్లు వాళ్ళు తాగిన తర్వాత కిందకు వస్తే దేవుడట వారిని పరీక్షించాడట. హల్లెలూయా. చూడండి ఆ వాక్యాన్ని నేను చదువుతాను. యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను, అది నేలలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడలను నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏది మీకు రానియ్యను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. తరువాత వారు ఏలీముకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలు, 70 ఈత చెట్లు ఉండెను. వారు అక్కడ ఆ నీళ్లు యొద్ద దిగిరి. హల్లెలూయా. అంటే దేవుడు వీరు ఇంత ఆనందంలో ఉన్నారు, ఎర్ర సముద్రం పాయలైందని వీరి విశ్వాసం ఎంతగా ఉంటుందని వారిని పరీక్షిస్తే పరీక్షలో ఎవరు కూడా నెగ్గలేకపోయారు. దేవుని పరీక్ష ఎదుటి ఎవరు కూడా నిలవలేకపోయారు. మరలా వాళ్ళు మోషే దగ్గరికి వచ్చి, మోషే ఏంటి మాకు ఈ పరిస్థితి, ఇప్పుడు మాకు నీళ్లు లేవు, మమ్మల్ని చావమంటావా అని మోషే మీద తీసుకువెళ్తున్న మోషే మీద సనుగుతా ఉన్నారు. వెంటనే అతడు ప్రార్థించి దేవునికి మొరపెట్టిన వెంటనే దేవుడు చెప్పిన మాటను చేయగానే నీళ్లు మధురములయ్యాయి. ఆ మధురములైన నీళ్లు వారు త్రాగిన తర్వాత వారికి ఆయన కట్టడలను విధించి పరీక్షించి, నా వాక్కు మీరు శ్రద్ధగా విని విధేయత కలిగి ఉంటే ఐగుప్తీయులకు కలుగజేసిన రోగముల్లో ఏది మీ యొద్దకు రాదని చెప్పిన తరువాత వారు ఆ మాటనికి వారు ఒప్పుకున్నాక వారు ఎక్కడ దిగారట? ఏలీము 70 ఈత చెట్లు, అక్కడ నీటి బుగ్గలు ఉన్నాయి. అంటే సమృద్ధి ఆహారం అక్కడ వారికి దొరికింది. దేవుడు చిన్న పరీక్ష, నీటిలో చేదు ఉందేమో కానీ మొక్క వేయగానే, చెట్టును కొమ్మ వేయగానే నీళ్లు మధురంగా మారాయి అంటే ఆ చెట్టు కొమ్మలో ఏమీ లేదు. మనిషి యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు. ఆ పరీక్షలో వారు నెగ్గలేకపోయారు. అందుకే నా వాక్యాన్ని మీరు శ్రద్ధగా వినండి అని ఆయన వారికి కట్టడలను నియమించారట. కట్టడలు ఎప్పుడైతే నియమించారో వారిని సమృద్ధి ఆశీర్వాదంలోనికి నడిపించారు.
హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, నా జీవితం అంతా కూడా చేదు అనుభవమే, నాకు చేదే మిగులుతుంది అని అనుకుంటున్నావా? అయితే ప్రభువారు నీతో మాట్లాడుతూ ఉన్నారు. నీలో ఉన్న ఆ చేదును తొలగించుకొని చిగురు అనే Jesus Christ వారిని హృదయంలోనికి ఆహ్వానించు. ఏదైతే ఉందో ఆ Jesus Christ వారిని చిగురుని హృదయంలోనికి వస్తే, ప్రభు వైపు నువ్వు చూస్తే, ప్రభునందును విశ్వాసం కలిగి ఉంటే, ప్రభునకు నువ్వు విధేయత కలిగి ఉంటే నీకు సమృద్ధి. చేది అంతా కూడా ఆయన తీసుకున్నాడు. నీ చేదు, నీ జీవిత విధానం అంతా కూడా ఆయన తీసుకున్నాడు. నీ చేదు జీవితము, నీ విషాదమైన జీవితము, నీ శాపము, నీ పాపము అంతా కూడా ఆయన వీపు మీద వేసుకొని ఆయన మోసారు ఆయన. కనుక ఒక్కసారి Jesus Christ వారి వైపు చూడు, ఆయన నిదానించి చూడు ఆయన సిలువ వైపు. అప్పుడు ఆయన నీకోసం ఏం చేశారో నీకు స్పష్టంగా తెలుస్తుంది. అంతవరకు ఆయనను నిదానించి చూడలేనంతవరకు ఆయన నీ చేదును ఆయన తీసుకున్నారన్న సంగతి నువ్వు తెలుసుకోలేవు. ఆ చెట్టు Jesus Christ వారికి సాదృశ్యంగా ఉంది. Jesus Christ వారు ఆ నీళ్ళలో ఉన్న చేదునంతటిని ఆయన తీసుకొని ప్రజలకు మధురమైన నీళ్ళనిచ్చారు. మధురములట, మారా చేదు పోయి మధురమాయను అని ఉంది అక్కడ. మధురమైన నీళ్లు, మంచి నీళ్లు. ఇంకా నీళ్ళ గురించి స్టడీ చేసిన వంటి వారు ఏమంటారంటే, ఇప్పుడు వేల వేల రూపాయలు పెట్టి కొనుక్కొని తాగుతున్నారు నీళ్ళని పెద్ద పెద్ద వాళ్ళు, ఆటగాళ్ళు పాటగాళ్ళు అలాంటి వాళ్ళు. వారు తాగిన నీటిలో ఉండవలసిన మినరల్స్ అవన్నీ కూడా ఆ మారా అనబడిన నీటిలో దొరుకుతూ ఉన్నాయట. హల్లెలూయా. అది స్టడీ చేసినటువంటి వారు చెప్పిన మాట. అయితే నీ జీవితంలో Jesus Christ వారు ఆ యొక్క సమరయ స్త్రీని అడుగుతారు, నాకు దాహంగా ఉంది నీళ్ళు ఇవ్వని. దాహము, నీరు ఇవన్నీ కూడా మన హృదయానికి సంబంధించినవి. నీ హృదయంలో చేదు, నేను ఎంత చేసినా ఎంత చేసినా నాకు ఏది కూడా మిగలటం లేదు, నా జీవితంలో ఎప్పుడు కూడా చేదు అనుభవమే నాకు వస్తూ ఉంది, నేను ఇంకా దేనికోసం అని అనుకుంటున్నావా? నువ్వు ఇంకా జీవించవలసి ఉన్నది. హల్లెలూయా. నీ జీవితం ముగించుకోవటానికి ఇది సమయం కాదు. ఒక్కసారి నీవు Jesus Christ వారి వైపు చూస్తే నీ జీవితం ఎందుకు జీవించాలో ప్రభువారు నీకు తెలియచేస్తారు. ఆయన నీతో మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడే దేవుడు. ఆయన నీతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఒక్కసారి ప్రభు అయిన Jesus Christ వారి వైపు చూడు.
మా సంఘంలో ఒక అమ్మాయి, ఒక యవ్వనస్తురాలు, తను ఏం చేసిందంటే, యవనస్తురాలు కదా, ఇష్టపడింది, ప్రేమించింది. ఆ అబ్బాయి చేసుకుని వెళ్ళిపో అన్నాడు. అనగానే ఆ అమ్మాయి అనుకుందంట, ఇంకెందుకు నాకు ఈ జీవితము, నా జీవితాన్ని నేను ముగించేసుకుంటాను అని చెప్పి ఆ రాత్రి, శనివారం రాత్రి అన్నీ తెచ్చిపెట్టుకుంది తన జీవితాన్ని ముగించుకోవటం కొరకు. మళ్ళీ తనకి ఏమనిపించిందంటే, ఇది యథార్థం, అమ్మాయి ఇప్పటికీ సజీవ రెక్కల కింద క్షేమంగా ఉంది. ఆ అమ్మాయి ఏమనుకుందంటే, రేపు ఆదివారం కదా, చర్చికి వెళ్తాను నేను, ఆఖరిగా చర్చికి వెళ్ళి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని విని దేవునికి నా బాధంతటినీ చెప్పుకొని వచ్చి ఈ యొక్క పాయిజన్ నేను తాగుతానని చెప్పి ఆ రాత్రి, శనివారం రాత్రి అక్కడ పెట్టుకుంది. ఉదయాన్నే చాలా నీట్గా తయారయ్యి వచ్చింది అమ్మాయి. ఎలా తయారయ్యి వచ్చిందంటే హృదయం అంతా కూడా సంతోషంతో ఉప్పొంగిపోయి ఉంటుంది చూసారా, అంత చక్కగా విచారం లేకుండా ఆ అమ్మాయి తయారయ్యి వచ్చింది. వచ్చిన అమ్మాయితో దేవుడు తన వాక్కును పంపి మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం చెబుతా ఉన్నాను, ఇది నీవు నీ జీవితాన్ని ముగించుకునే సమయం కాదు, ఇంకా దేవుడు నీ జీవితం పట్ల, నీ భవిష్యత్తు పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు అని దేవుడు తన పరిశుద్ధ వాక్కు ద్వారా ఆ అమ్మాయితోటి నన్ను మరుగుపరిచి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. వెంటనే ఆ అమ్మాయి కళ్ళంట నీళ్లు. అక్కడ తనతో పాటు చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళందరితో ఏం చెప్పిందంటే, దేవుడు నాతోనే మాట్లాడుతున్నారు అమ్మగారి నుంచి, ఎందుకంటే ఇదిగో మా ఇంట్లో పాయిజన్ బాటిల్ ఉంది, నేను తెచ్చిపెట్టుకున్నాను, ఇప్పుడు వెళ్ళి అది తాగాలని, కానీ అది దేవుడు చూశాడు, ఆయన మాట్లాడుతూ ఉన్నాడని కళ్ళంట నీళ్లు కారుతూ కారుతూ వేదనతో ఆ అమ్మాయి ఎంతో కన్నీటితో వేదనతో దుఃఖమైపోయింది. ఆ తర్వాత ప్రార్థన వాక్యం అంతా ముగిసిన తర్వాత అక్కడ కూర్చున్న వాళ్ళందరూ అమ్మాయిని నా దగ్గరికి తీసుకొని వచ్చారు. దేవుడు ఇంతవరకు ఈ అమ్మాయితోనే మాట్లాడారు, ఈ అమ్మాయి ఇదిగో ఇలా చేయబోతుంది అనగానే వెంటనే అమ్మాయిని దెబ్బలాడారు. అమ్మా, అతడు నీ జీవితంలో సరైన వ్యక్తి కాదు, నువ్వు జీవితం ముగించుకోవాలనుకుంటే అతనికి సరైన జోడీ కాదు, అందుకే దేవుడు ఆ యొక్క అబ్బాయిని పంపించేశారు. నీ తల్లి తండ్రి నువ్వు ఇక్కడ ఏదో జాబ్ చేస్తున్నావని వాళ్ళు ఊళ్ళో ఉండి ఎంతగానో పొంగిపోతూ ఉంటే నువ్వు ఇక్కడ ఇలాంటి పిచ్చి పని చేస్తే ఎలా అని చెప్పినప్పుడు ఆ అమ్మాయి ఇంకెప్పుడు అలా చేయనండి అని దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని వాళ్ళ ఊరి వెళ్ళింది. వాళ్ళ అమ్మగారితో నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వారు మంచి సంబంధం చూసి ఆ అమ్మాయికి వివాహం చేశారు. హల్లెలూయా. ఇద్దరు బాబులు పుట్టారు. ఇప్పుడు తన కుటుంబంలో తనదే మాట, తనదే పై చేయి.
ఆ కుటుంబం కట్టబడింది. ఆ అమ్మాయి జీవితం ఎంతో సంతోషకరంగా ఉంది. హల్లెలూయా. మారా జీవితం అంటే అదే. అన్నీ పోయాయి, ఇంక లేదు నాకేమీ కూడానా అనుకుని ప్రభువుని అంగీకరించిన అమ్మాయి. కానీ లోకం వైపు చూసి లోకాకర్షణకి లోబడిపోయి ఆ విధంగా చేయాలనుకున్న అమ్మాయికి మరలా ఒక్కసారి Jesus Christ వారు దర్శించారు. ఆయన మాట్లాడారు. అప్పుడు నేను చెప్పాను, దేవుని వైపు నువ్వు నిదానించి చూడమ్మా. అంటే చూడడం అంటే ప్రభు వైపు ఇలా చూడడం కదా, ఆయన ఫోటో పెట్టుకొని చూడడం కాదు. ఆయన వాక్యాన్ని ఒక్కసారి ధ్యానించు. సిలువలో Jesus Christ వారు ఎందుకు అంత గొప్ప త్యాగం చేశారో ఒక్కసారి నువ్వు ధ్యానిస్తే నీ మనోనేత్రం వెలిగింపబడుతుందని చెప్పినప్పుడు ఒక్కసారిగా అమ్మాయికి ఆ సిలువ దర్శనం వచ్చింది. వచ్చినప్పుడు కన్నీరుతో వేదనతో ప్రభు పాదాలు పట్టుకొని తన పాత రోత జీవితాన్నంతటినీ ప్రభు పాదాల దగ్గర విడిచిపెట్టేసింది. మరలా క్రొత్త ధనముతో చిగురు కలిగిన ఆ దేవుడు ఆ అమ్మాయి జీవితాన్ని చిగురింపచేశాడు. హల్లెలూయా. ఆయన మాట చెప్పి వదిలిపెట్టిన వంటి వాడు కాదు. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చడానికి సమర్థుడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఈరోజు నువ్వు కన్నీరు విడుస్తున్నావా? నువ్వు దుఃఖంతో ఉన్నావా? నా జీవితం అంతా కూడా మారా అనుభవమే. మనం ఈ మారా గురించి ధ్యానిస్తే మరొక దగ్గరికి వెళ్ళాలి, రూతు నయోమిల దగ్గరికి వెళ్ళాలి. ఆమె జీవితం అంతా కూడా చేదైపోయింది. కానీ ఆమె మరలా చిగురు అని యేసయ్య వైపు చూసింది. వారి జీవితాలు చిగురించబడ్డాయి. నీ జీవితంలో ఇంకేమీ లేదు, అంతా అయిపోయింది అనుకుంటున్నావా? కోల్పోయానని అనుకుంటున్నావా? లేదు, లేదు, లేదు. ఇంకా నీ శక్తికి మించిన ప్రయాణాన్ని దేవుడు నీకు దాచి ఉంచాడు. అది నువ్వు చేయాలి. అది నువ్వు దైవ చిత్తాన్ని నువ్వు నెరవేర్చాలి. ఇంకా నీ కుటుంబం వారికి, నీ తోబుట్టులకి, అందరికీ నువ్వు ఒక సాక్షిగా నిలవబడాలి. ఇది ప్రభు అయిన Jesus Christ వారి యొక్క ఉద్దేశము. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలారా, సహోదరి సహోదరులారా, అందరికీ మీ అందరికీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్న మాట ఏంటంటే, ఇంకా నాకేమీ లేదు, నీకు చిన్న బాధ వచ్చిందని, వేదన వచ్చిందని, కుటుంబ సమస్య వచ్చిందని, శరీరంలో అనారోగ్యం వచ్చిందని, నా జీవితం మారా అయిపోయింది, నేను మారాగా మారిపోయాను, ఇంకా నా నుంచి చేదే వస్తుంది కానీ నా నుంచి మాధుర్యం లేదు, నాకు మాధుర్యం రావటం లేదు, నా నుంచి మాధుర్యం వెళ్ళటం లేదని అనుకుంటున్నా నీకు యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను మధురముగా ఆయన త్వరలోనే మార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా. కనుక Jesus Christ వారి వైపు నువ్వు నిదానించి చూడు, ఆయన యందు విశ్వాసం ఉంచు, ప్రభు పాదాలు పట్టుకో, వెయ్యి మోకాళ్ళు వెయ్యి. ఆయన ఎవరు పిలిచినా పలికే దేవుడు. హల్లెలూయా.
ఎవ్వరు పిలిచినా, పెద్దవారు పిలిచినా, చిన్నవారు పిలిచినా, వృద్ధులు పిలిచినా, బాలుడు యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మీద సింహాసనాన్ని స్థాపించే దేవుడు. బాలురు చంటి పిల్లలు పిలిచిన వారికి కూడా పలికే దేవుడు. పెద్ద పెద్దగా వాక్యం చెప్పిన వంటి వారికి సేవకులతోనే దేవుడు మాట్లాడతారు. అది తప్పు. ఆయన ప్రతి ఒక్కరితోనూ మాట్లాడతారు. అయితే నీ హృదయాన్ని దేవునికి ఇచ్చిన దాన్ని బట్టి, దైవ చిత్తాన్ని నువ్వు చేసిన దాన్ని బట్టి ఉంటుంది. మారానబడిన నీ చేదైన జీవితంతో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఆ చేదును ఆయన తొలగించబోతా ఉన్నారు. ప్రభునందు నువ్వు విశ్వాసం ఉంచు, ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచు, నా దేవుడు నాతో ఉన్నాడన్న నమ్మకంతో ఉండు. నీ నమ్మకము నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటుంది. నువ్వు మోకరించి ప్రార్థన చేసి అడుగు. నువ్వు చచ్చిపోవాలనుకుంటున్నావే, అది ఎంత కష్టతరమైన పనో తెలుసా? దానికి గొప్ప ధైర్యం కావాలి చనిపోవాలనుకుంటున్న వారికి. ఎందుకో తెలుసా? పాయిజన్ తీసుకుంటే గొంతంతా లాగేస్తుందట, నాలుకది బయటకు వచ్చేస్తుంది. ఉరి వేసుకుంటే ఆ పేకంతా కట్ అయిపోయి నాలుకది బయటకు వచ్చి కాళ్ళు చేతులు గిలగిలా గిలగిలా కొట్టుకుంటారు. లేకపోతే ఏ ట్రైన్ కింద వెళ్తే ఆ ట్రైన్ సౌండ్కే మనిషి సగం చచ్చిపోతారు. దానికి ఎంత ధైర్యం కావాలి? చావు కోసం అంత ధైర్యాన్ని వహిస్తున్నావే, బ్రతకటానికి ఎందుకు ధైర్యాన్ని వహించలేకపోతున్నావు? నేను బ్రతుకుతాను, బ్రతికి సాధిస్తాను, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ఒక్కసారి బ్రతకటానికి నువ్వు ధైర్యాన్ని చూపించు. నీ ధైర్యం అంటే బైబిల్ ఏం చెప్తుందంటే నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని చెప్తా ఉంది. నీ ధైర్యంతో ప్రభునందు విశ్వాసంతో నువ్వు ముందుకి వెళ్ళి నువ్వు నిలబడి అనేకులు నిలబెడతావు. నువ్వు నడుస్తూ అనేకులు నడిపిస్తావు. నువ్వు ఎదుగుతూ అనేకులు ఎదిగిస్తావు. నువ్వు ఇస్తూ అనేకులకి ఇచ్చేటట్టుగా చేస్తావు. హల్లెలూయా. నువ్వు ఆశీర్వదిస్తూ అనేకులని ఆ ఆశీర్వాదాలలోకి తీసుకొస్తావు. అది నీ భవిష్యత్తు జీవితం, దేవునికి నీ యందు ఉన్న లక్ష్యం. అంతేగాని దైవ చిత్తాన్ని వదిలిపెట్టేసి ఇంతటితో ముగించేసుకుంటాను, నాకంతా చేదే, నాకంతా అయిపోయింది, ఇంకేమీ లేదు అనుకుంటే అది కాదు. ఒక్కసారి ప్రభు తట్టు చూడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నా. నువ్వెవరో నాకు తెలీదు, నేను నిన్ను చూడలేదు, కానీ ప్రభు చూశాడు. హల్లెలూయా. Jesus Christ ప్రభు వారు నిన్ను చూశారు, నీ హృదయాన్ని చూశారు, ఆయన నీ వేదనను చూశారు, నీ దుఃఖాన్ని చూశారు. అందుకే ఈ సమయంలో దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఒక్కసారి నీ హృదయాన్ని దృఢపరచుకో. ఒకవేళ నీకు ఇది జరిగినట్లయితే మాకు మెసేజ్ పెట్టు, నీ గురించి నేను ప్రార్థన చేస్తూ ఉంటాను.
నువ్వు జయం పొందుకున్నావు, ఆ యొక్క ఆలోచన నుంచి విడుదల పొందుకున్నావు అన్నప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. హల్లెలూయా. కామెంట్ బాక్స్లో నువ్వు మెసేజ్ పెట్టమ్మా, పర్వాలేదు, ఎవరు ఏమీ అనుకోరు. ఇంకా అనేకులకి నువ్వు స్ఫూర్తిగా నిలబడతావు. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వైపు చూసి, ఇక్కడ వీళ్ళు దేవుని వైపు చూడలేకపోయారు, అందుకే మోషే మీద సనిగారు. కానీ మోషే మాత్రం దేవుని వైపు చూసిన వంటి వాడు. తన జీవితంలో ఎంతో అనుభవించాడు. రాజరికాన్ని అనుభవించాడు, కడు పేదరికాన్ని అనుభవించాడు. అవన్నీ అనుభవించి దేవునితో సావాసమే మంచిదని అతడు నిర్ణయం తీసుకున్నాడు. అందుకే హెబ్రీ పత్రికలో అంటాడు, రాజభోగాన్ని విడిచిపెట్టి దేవుని ప్రజలతో నిందైనా నాకెంతో సంతోషం అంట. దేవుని ప్రజలతో దేవునితో సావాసమే గొప్పదని అతడు ఎన్నుకున్నాడు గనుకనే అతడు దైవత్వంలో ప్రతి విషయంలో దేవుని వైపు చూసేవాడు. చూసాడు గనుకనే అక్కడ అంతమంది దాహాన్ని తీర్చగలిగాడు. హల్లెలూయా. అతడు కూడా ఏటి ప్రభువా అక్కడి నుంచి నడిపించావు, ఈ మారాలోకి తీసుకొచ్చావు, ఈ ప్రజలు తాగలేకపోతున్నావు, నన్ను ఏడు చేయమంటావు ప్రభా, నన్ను ఏడు చేయమంటావు ప్రభా, ఏటి ప్రభా ఎలా చేసావు, ఇదంతా చేదు ప్రభా అంటే అది వేరేగా ఉంటుంది దేవుని వాక్యం. అలా అనలేదు, ప్రభువా ఈ మారా అంట నీళ్లు చేదైపోయాయి ప్రభువా, ఎలా ప్రభువా నాయనా నువ్వు సహాయం చేయి ప్రభువా, నీ సహాయాన్ని ప్రజలకు అందించు ప్రభువా, ఈ మారా నుంచి నాయన విడిపించండి, తాగుటకు నీళ్లు దయచేయండి ప్రభువా అని దేవునికి ప్రార్థన చేశారు. దేవుడు అంటాడు, ఆ కొమ్ము తీసుకువెళ్ళి, ఆ చెట్టుని తీసుకువెళ్ళి వెయ్యి అందులో అంటాడు. చాలా సింపుల్, ఎంతో కష్టతరమైన పని. ఆ నది అంతా కూడా చేదు, ఆ నీళ్ళంతా మార్చాలంటే ఎంత కష్టతరం. కానీ దేవుడు దాన్ని పూతిక పుల్లలాగా ఆయన తీసి పడేశాడు. ఆ మొక్క తీసుకువెళ్ళి వెయ్యి, ఆ చెట్టుని తీసుకువెళ్ళి వెయ్యి, అందులో మొత్తం అందులో ఉన్న చేదంతటిని లాగేసుకున్న శక్తి సామర్థ్యం చెట్టుకుంది, ఆ చిగురుకుంది. ఆ చిగురే Jesus Christ వారు. నీ జీవితం చేదు ఎవ్వరూ తీయలేరు, కానీ యేసయ్యకు అది చాలా సులువు. మొత్తం ఆయన తీసేసుకున్న చేదునంతటిని లాగేసి నీకు మధురాన్ని ఇస్తాడు. కనుక ప్రభు వైపు చూడు ప్రియ సహోదరి సహోదరుడా. యేసయ్య నీ మారా జీవితాన్ని తొలగించి నీ చేదు అనుభవాన్ని తీసివేసి ఆయన నిన్ను మధురముగా మార్చబోతా ఉన్నాడు. నువ్వెవరివైనా, అమ్మాయివైనా, అబ్బాయివైనా, పెద్దవాడివైనా, చిన్నవాడివైనా, చిన్నదానివైనా, పెద్దదానివైనా, వయసుతో ఇక్కడ సంబంధం లేదు. నీ హృదయంతో దేవునికి సంబంధం.
కనుక దేవుడు నిన్ను చూశాడు కనుకనే ఇక్కడ నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. కనుక ప్రభు వైపు చూడు, నీ మారా జీవితాన్ని తొలగించుకో. ఇశ్రాయేలీలాగా ప్రభువుని సొనక్కు, విశ్వాసముంచు, ధైర్యం వహించు, ధైర్యంతో నువ్వు ముందడుగు వేయి. దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఫలభరితంగా నిలబెట్టి అనేకులకి ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా నిలబెట్టి నిన్ను దీవించి ఆశీర్వదిస్తాను. నీకు ఇష్టమైతే నా ప్రార్థనతో ఏకీభవించు. ఆ ప్రార్థన అభిషేకం నీ మీదకి వస్తుంది. ఆ శక్తి, ఆ ప్రార్థనా శక్తి నీ మీదకి దిగి వస్తుంది, నిన్ను ఇంకా బలపరుస్తుంది. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా నీకు స్తోత్రం, మహాగణుడా నీకు స్తోత్రం నాయన. దేవా, ఇదిగో ప్రభా, ఇంతవరకు విత్తబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి నాయన. నిజమే ప్రభా, ప్రజలు 3 దినాలు నాయన వారి దాహాన్ని ఆకలిని మరిచిపోయి మారా దగ్గరికి వచ్చేటప్పటికి, వారి శూరు అరణ్యంలోనికి వచ్చేటప్పటికి మారా చేదు అనుభవం వారికి ఎదురైంది. చేదు నీళ్లు నాయన. ఆ చేదునంతటినీ ప్రభా మోషే మీద సొనిగినప్పుడు, మోషే మీకు ప్రార్థన చేసినప్పుడు నాయన ఆ చేదునంతటినీ మధురముగా మార్చిన దేవుడా నాయన నీకు స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి నాయన ఏ బిడ్డ జీవితంలో చేదు ఉందో, చేదు అనుభవంలోనికి వెళ్ళిపోయిందో ఆ బిడ్డ ప్రభువా నాయన నా చేదు, నా హృదయంలో ఉన్న చేదు ఎలా పోతుంది, నా జీవితం అంతా కూడా చేదే, నాకు మధురము లేదని వేసారిపోతూ దుఃఖముతో నాయన బిడ్డ కలత చెందుతూ ఉంటుండగా ప్రభువా తండ్రి తనలో ఉన్న చేదునంతటినీ తొలగించి తన భవిష్యత్తు జీవితాన్ని దీవించి ఆశీర్వదించండి. మారా నీళ్ళు మధురముగా మార్చిన దేవుడా, ఎంత కష్టతరమైన పనిని ఎంతో సులువుగా చేసిన దేవుడు తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు నా ప్రభా. అలాగే ఈ దినం ఎవరితోనో మీరు మాట్లాడారు ప్రభా, ఆ బిడ్డని కూడా మీరు బలపరిచి స్థిరపరిచి తన యొక్క చేదు అనుభవాన్ని అంతటినీ తీసివేసి ప్రభా ఆ బిడ్డని క్రీస్తు అనే బండ మీద నిలబెట్టి నీ సాక్షిగా నిలబెట్టి తన భవిష్యత్తు జీవితాన్ని అంతటినీ ఆశీర్వదించి దీవించి మీరే మహిమ పొందుకోండి. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగున సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.